ఎండాకాలం వచ్చిందంటే మొదటగా మనకు గుర్తొచ్చే కమకమ్మని మామిడి పండ్లు, చల్ల చల్లని పుచ్చకాయలు. కానీ వాటి వెంట ఉండే వేసవిలో తీయని రుచితో పాటు ఆరోగ్యాన్ని ఇచ్చే మరో పండే కర్బూజా. లేత పీచు రంగులో తీయని వాసనతో ఆకట్టుకునే ఈ పండు సంగతులు, దానిలో ఉన్న ఔషధ గుణాలు తెలిస్తే వద్దని పక్కన పెట్టేసిన వాళ్ళు ఒక్కసారైనా రుచి చూస్తారు మరి. కర్బూజా ఎక్కువ శాతం నీటితో ఉండటం వల్ల ఈ పండును తింటే దాహం తీరడమే కాకుండా ఇందులోని ఎలక్ట్రోలైట్ల వలన అలసట తగ్గి తక్షణ శక్తి వస్తుంది. దీంట్లోని అధిక నీరు జీర్ణాశయాన్ని తేమగా ఉంచుతూ టాక్సిన్లను బయటకు పంపిస్తుంది. ఈ పండులో విటమిన్ ఏ, విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. విటమిన్ సి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఇంకా తెల్ల రక్త కణాల వృద్ధికి తోడ్పడటమే కాకుండా ఇన్ఫెక్షన్లను దరిచేరనివ్వదు. విటమిన్ ఏ కంటికి సంబంధించిన సమస్యలను దూరం చేస్తుంది. ఈ పండు ఎక్కువగా తినేవారిలో కంటి శుక్లాలు వచ్చే అవకాశం చాలా తక్కువ. దీంట్లో సమృద్ధిగా ఉండే కెరోటినాయిడ్స్, కుకుర్బిటేసిన్లు శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లుగా పనిచేస్తూ రకరకాల క్యాన్సర్ని, నరాల వ్యాధుల్ని తగ్గిస్తాయి. తక్కువ క్యాలరీలు, ఎక్కువ పీచు ఉంటాయి కాబట్టి ఇది బరువు తగ్గడానికి ఎంతో సహాయపడుతుంది. ఈ పండులోని ప్రోటీన్లు, కొలాజన్ పదార్థాలు కణాల పునర్నిర్మాణానికి సహాయపడతాయి. దాంతో చర్మం త్వరగా వడిలిపోకుండా నిగనిగలాడుతూ ఉంటుంది. ఆరోగ్యకరమైన జుట్టుకి దీంట్లోని విటమిన్లు ఎంతగానో ఉపయోగపడతాయి. కర్బూజాలోని ఫోలిక్ యాసిడ్ గర్భిణులకు మేలు చేస్తుంది. ఇంకా దీంట్లోని పొటాషియం రక్తపోటు నియంత్రిస్తుంది. నెలసరి సమయంలో వచ్చే నొప్పిని తగ్గించే శక్తి ఈ పండుకు ఉంది. దీంట్లోని కొన్ని పదార్థాలు కిడ్నీలో రాళ్లను కరిగిస్తాయి, ఒత్తిడిని తగ్గించి నిద్రపోయేలా చేస్తాయి. ఇంకా మధుమేహాన్ని నియంత్రిస్తాయి. రోజు ఈ పండ్ల రసాన్ని తాగితే ఎగ్జిమా లాంటి చర్మ సంబంధ వ్యాధులు త్వరగా నయమవుతాయి. అజీర్తి, పోషకాలేమి, తరచూ నీరసంతో బాధపడే వాళ్ళకి ఈ పండు మంచి ఆహారం. ఎండలో చల్లదనాన్నే కాదు మరెన్నో రకాలుగా ఉపయోగపడే కర్బూజా పండు విరివిగా దొరికే సమయం ఇది. పండును పండుగానే తింటే తృప్తి తీరక మిగతా పండ్లలాగే ఈ కర్బూజా పండుతో ఎన్నో ఆహార పదార్థాలని తయారు చేస్తున్నారు. ఒమేగా 3 అత్యధికంగా ఉండే ఈ పండులోని గింజలను నేరుగానే ఇతర పదార్థాలతో కలిపి తింటున్నారు. పండ్ల రసాలు, సలాడ్లు, స్మూతీలు, ఐస్ క్రీముల్లోనూ ఈ పండ్ల ముక్కల్ని వాడుతున్నారు. కర్బూజాతోనే తయారు చేసిన ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. ఎలాంటి ఆహారంలోనైనా కలిపి వాడుకునేలా muskmelon పొడులు.